వచ్చిన మొదట్లో ఇక్కడ తరిగొప్పుల NARMETA కలిపి క్లబ్గా ఉండేది. ఆ తర్వాత డివైడ్ అయిపోయి తరిగొప్పుల డివైడ్ అయిపోయింది. 17 గ్రామ పంచాయతీలతోటి NARMETA మండల్ ఉన్నది. అందులో ఏపీఓగా నేను విధులు నిర్వర్తిస్తున్నాను. ఇందులో 17 గ్రామ పంచాయతీలకు గాను 6,200 జాబ్ కార్డ్స్ ఉన్నాయి. 3,600 కుటుంబాలకు పని కల్పిస్తున్నాము. ఈసారి 100% లేబర్ బడ్జెట్ ఇప్పటివరకే పూర్తి చేశాము. విషయం ఏంటంటే 17 గ్రామ పంచాయతీలలో 9 మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉండడం వల్ల పనులు చేయడంలో ఇబ్బందులు అవుతున్నాయి. ఒక్క ఫీల్డ్ అసిస్టెంట్కి 5 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దీనివల్ల ఇబ్బంది అయి మేట్లతోటి పని చేయిస్తున్నాము. మేట్లకి డబ్బులు పైనుండి కూడా పేమెంట్ రాలేకపోతుంది. ఇవన్నీ కూడా పై పనిచేస్తున్న ఉపాధి కూలీలందరికీ కూడా ఏప్రిల్ 2024 నుండి 300 రూపాయలు చేశారు పర్ డే కూలీ. అది కూలీ అనగా పని చేస్తున్న మెజర్మెంట్ ప్రకారమే రావడం జరుగుతుంది. మా మండల్లో 232 రూపాయలు పర్ డే అచీవ్మెంట్ అయ్యారు. ఆ విధంగా చేస్తున్న సమయంలో ఇంకా పేమెంట్స్ కూడా కొంచెం డిలే అవుతున్నాయి. ఈ మధ్యలో ఇంకా 2 నెలల నుండి పెండింగ్ ఉన్న అమౌంట్ రాలేదు. ఎండాకాలంలో పనిచేస్తున్న కూలీలకు గాను టెంట్ కానీ, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కానీ, తర్వాత ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కానీ ప్రభుత్వం నుండి రాలేదు. అయినా కూడా గ్రామ పంచాయతీ సహాయంతో ఏర్పాటు చేయడం జరిగినది. వాళ్ళకి అన్ని అనుకూలంగా సమకూర్చి వాళ్ళతోటి 4 అవర్స్ పని చేయించి 232 రూపాయలు ఇప్పించడం జరిగింది. ఇంకా కూడా పని చేయించి 300 తీసుకునే విధంగా చేయడానికి రెడీగా ఉన్నారు. కానీ వాతావరణ ప్రకారం గట్టి నేలలు ఇక్కడ రాయి ఏరియా ఉంటుంది కాబట్టి వాళ్ళకు 232 రూపాయలే పడ్డాయి. 300 రూపాయల వరకు కూడా తీసుకోవడానికి ఇంకా ప్లానింగ్ చేస్తున్నాం. 2 విడతల పనులు చేయడానికి వాళ్ళకి మోటివేషన్ చేస్తున్నాము. మార్నింగ్ 4 అవర్స్, తర్వాత 4 to 6 వరకు 2 అవర్స్ చేసుకుంటే 300 పర్ డే తీసుకోవడానికి వీలుంటుందని కూడా వాళ్ళకి అవగాహన సదస్సులు పెట్టి చెప్పడం జరిగినది.
ఇప్పుడు ఉపాధి హామీ పనులలో ఎలాంటి పనులు మీరు కల్పించారు వాళ్ళకి?
NARMETA మండల్లో ఉపాధి హామీ పనులలో భూమి అభివృద్ధి పనులతో పాటు farm funds, silt application, roads నిర్మాణం, అగ్రికల్చర్ రోడ్స్ వీటిని చేపట్టడం జరిగినది.
ఏ రకమైనటువంటి మొక్కలు పంపిణీ చేశారు మీరు మండలం నుంచి?
మామూలుగా ఇంటింటికి 6 మొక్కలు గ్రామ పంచాయతీ వాళ్ళు పూల మొక్కలు మరియు కొన్ని పండ్ల మొక్కలు ఇంటికి 6 మొక్కలు చొప్పున వాళ్ళు 36,800 మొక్కలు పంపిణీ చేయడం జరిగింది 17 గ్రామ పంచాయతీలలో. మేము పెట్టించిన రహదారులకు వెంబడి పెట్టించిన మొక్కలు కానుగ అండ్ వెదురు అలాంటి నీడనిచ్చే మొక్కలను పెట్టడం జరిగింది. మరియు రైతులలో పెట్టేటి మామిడి అండ్ జామాయిల్ ఇలాంటి తోటలు ఏర్పాటు చేస్తున్నాం. సీతాఫలం కూడా ఈసారి తీసుకోవడం జరిగింది. సీతాఫల తోటలు కూడా మా దగ్గర ఒక 10 ఎకరాల వరకు వచ్చింది. కొబ్బరి కూడా ఇస్తున్నాం. కొత్త అచ్చులు కట్టిన పొలాల వెంబడి కొబ్బరి తోటలు కూడా మా మండల్లో టేకప్ చేస్తున్నాము. పెట్టడం కూడా జరిగిందండి. బొమ్మకూరు ఇట్లా 100% అయిపోయింది.